ఎస్, మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు సహస్ర.
ఓకే
మా టీచర్ పేరు ఆశ.
ఓకే. ఈరోజు ఏ పాట మీద మీరు పర్ఫామ్ చేశారు?
రాత మోదకం రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇచ్చాను నేను.
ఓకే. ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా చేశారా ఇంతకుముందు? ఇంతకుముందు ఎక్కడ చేయలేదా?
గుళ్ళో చేశాను.
గుళ్ళో చేశారు. అచ్చా.
వెంకటేశ్వర గుడిలో చేశాను. అంతకుముందు కూడా ఇక్కడే చేశాను.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏ ఏ డ్యాన్స్ వస్తుంది? ఏ డ్యాన్స్ చేయగలుగుతారు మీరు?
భరతనాట్యం.
ఇంకా
అంతే.
Western dance?
Western dance.
Okay, super. అచ్చా, డ్యాన్స్ కాకుండా మీకు వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది? వేరే arts? Paint, okay,
Drawing, painting, singing, dancing.
singing, dancing. Okay, ఏ క్లాస్ అవుతున్నారు?
Sixth.
అచ్చా, మీకు సింగింగ్ వచ్చి ఒక చిన్న పాట పాడండి, ఒక హాఫ్ మినిట్. టీవీలో ఇస్తాం, అందరు చూస్తారు, అందుకే ఒక చిన్న బిట్ ఒక.
చల్లని కృష్ణారావయ్యా, మెల్లని చూపులు చూస్తావు, రాధా దేవుడు నీవయ్యా, రాధా సూరావయ్యా, కృష్ణ నిన్ను తలచిన వారికి కష్టాలు తకురాయ్యా, కృష్ణ నిన్ను తలచిన వారికి కష్టాలు నగరావయ్యా, పాలు వెన్న నీకయ్యా, పరమాత్ములు మేమయ్యా, పాలు వెన్న నీకయ్యా, పరమ భక్తులు మేమయ్యా.
Super, thank you. Me dream ఏంది, మీ అంబిషన్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? సూపర్. ఇంకా ఈ డ్యాన్స్ రంగంలోకి కూడా ఇంకా ముందుకు వెళ్తుంటారా మీరు? అచ్చా, మీ గురుగారి నుంచి రెండు మాటలు చెప్పారు. ఎలా ఇచ్చారు ట్రైనింగ్, ఎలా కోఆపరేషన్? ఎస్, మీతో ఎలా ఉంది కోఆపరేషన్, ట్రైనింగ్ ఎలా ఇచ్చారు?
మా ఆశ అక్క చాలా బాగా చెప్తుంది.
ఓకే,
అందరికీ నచ్చుతుంది, చాలా మందికి ఇస్తుంది ప్రోగ్రామ్స్.
మీ పేరెంట్స్ గురించి ఒక మాట. ఇంత అద్భుతమైన మీకు శిక్షణ ఇప్పిస్తున్నారు.
మా డాడీ చాలా కష్టపడతారు మా కోసం.
Super super, very nice. ఇంకా అమ్మగారు?
మా మమ్మీ కూడా చాలా కష్టపడుతుంది.
మమ్మల్ని చదివించడానికి.
Nice, very nice. ఇంత గొప్ప వేదిక మీద చిరంజీవి, నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు అందుకున్న వేదిక మీద బహుమతి అందుకున్నారు. యాజ్ ఏ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉందండి. ఆశా గారు డ్యాన్స్ టీచర్ తోటి మా పాప అక్కడ చేయడం వల్ల ఈ రోజు రవీంద్ర భారతిలో ప్రోగ్రాం ఇవ్వగలుగుతున్నాము. ఆ టీచర్ గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ, అవకాశం ఇచ్చిన అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మా పాప పెర్ఫార్మెన్స్ కూడా చూసి మాకు సబ్స్క్రైబ్ చేస్తారు.
అచ్చా, పాప గారు డాక్టర్ కావాలని అన్నారు. మీ సపోర్ట్, మీ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
నా వీలైనంత వరకు నేను చేస్తానండి. వాళ్ళు చదువు కూడా చేసి పెట్టాలి. దాని తర్వాత నాకు కోఆపరేషన్ ఉంటుంది. నాకు ఎంతవరకు కుదిరితే నేను అంతవరకు వాళ్ళకి సహకారం చేస్తాను.
అచ్చా, పాప గారు డ్యాన్స్ ట్రైనింగ్, ఎడ్యుకేషన్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు ఇప్పుడు వరకు?
క్లాసెస్ వచ్చి వీక్లీ త్రీ టైమ్స్ ఉంటున్నాయండి. సోమవారం, మంగళవారం, బుధవారం. సో ఆ టైంలో ఆ క్లాసెస్ అటెండ్ అవుతుంది. తర్వాత ఎడ్యుకేషన్ కూడా ప్లాన్ చేసుకుని మా మిస్సెస్ కూడా హెల్ప్ చేస్తారు. వాళ్ళ మా పెద్ద పాప కూడా చేస్తుంది. వాళ్ళందరి సహకారంతో కూడా పాప బాగా చేయగలుగుతుంది.
ఓకే, thank you. మీ రెండు మాటలు ఈరోజు మీ పాప గారికి అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురువు గారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను thanks చెప్పుకోవాలనుకుంటున్నానండి ఈ అవకాశం మా పాపకి ఇచ్చినందుకు చాలా thanks. And Asha Sindhura teacher with in short టైంలో కూడా పాపకు చాలా బాగా నేర్పించారు. తనకి కూడా నేను thanks చెప్పుకోవాలనుకుంటున్నాను.
Thank you madam.
మీరు అడిగిన క్వశ్చన్ ఎడ్యుకేషన్తో పాటు ఇది కూడా ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారని అడిగారు.
ఎస్
ఎడ్యుకేషన్ ఓన్లీ కాదు, పిల్లలకి అదర్ యాక్టివిటీ కూడా ఇంపార్టెంట్ అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఎస్
ఇది ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఒక ఛాన్స్ డ్యాన్స్ అనేది. అండ్ కాన్సన్ట్రేషన్ కూడా దీనివల్ల ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే టెన్ ఫిఫ్టీన్ స్టెప్స్ గుర్తుపెట్టుకోవడం అంటే చిన్న టెన్ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి సామాన్యమేం కాదు. దీనివల్ల కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అయ్యి స్టడీస్లో కూడా ఇంప్రూవ్ అవుతారు. ఇలాంటి కో కల్చరల్ యాక్టివిటీస్ నేర్చుకోవడం వల్ల స్టడీస్ వెనకబడిపోతాయి అని అనుకోవద్దు. మీ పిల్లలకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో దాన్ని ఎంకరేజ్ చేయాలి ప్రతి పేరెంట్స్ అని చెప్పి కోరుకుంటున్నాను.
సూపర్ అప్ప, మొత్తం ఇండియా లెవెల్కి మెసేజ్ ఇచ్చారు మీరు పేరెంట్స్కి. గ్రేట్, అది బాగా వచ్చింది ఒక ఆలోచన. ఎస్ మేడం, మీరు రెండు మాటలు.
ఈమె పెద్ద పాప సార్.
ఓకే ఓకే
ఈమె స్టడీస్లో టాపర్ ఉంది, ఆమె స్టడీస్లో యావరేజ్ ఉంది.
okay okay
అయినా కూడా మేము ఇద్దరిని కూడా డిస్కరేజ్ చేయట్లేదు.
okay
స్టడీస్లో ఈమె ఈమె టాపర్ ఉంది కాబట్టి ఈమెను ఈ ఫీల్డ్లో ఎంకరేజ్ చేశాము.
okay
అలాగే డ్యాన్స్లో తనకి ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక తన్ని ఆల్మోస్ట్ నేను తను ఎంతవరకు నేర్చుకుంటానంటే అంతవరకు కూడా నేను గురువు గురువు సపోర్ట్తో తను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
సూపర్ అండి.
డ్యూటీ ఉంటుంది సార్.
ఓకే
క్లాస్కి కూడా నాకు తీసుకెళ్ళడానికి యాక్చువల్గా టైం ఉండదు.
ఓకే
ఈ ఏజ్ సిక్స్టీ ప్లస్లో కూడా మా మదర్ సపోర్ట్ చేస్తూ తన్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళటం తీసుకురావటం కూడా తనే చేస్తున్నారు.
ఓకే
అండ్ స్టడీస్ కూడా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఈ ఇంట్రెస్ట్ మాకు తన నుంచి వచ్చింది అనుకుంటున్నాను సార్.
సూపర్. అమ్మగారు, మీ గ్రాండ్ గ్రాండ్ డాటర్ చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసి పెద్దలు చేతుల మీద.
అవునండి, చాలా బాగా చేస్తుంది.
Yes
ASHA teacher గారు కూడా చాలా బాగా నేర్పుతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి ఇంకా improvement చేస్తున్నారు పాపని.
yes yes
మేము గ్రూప్ అడిగారు, మాకు గ్రూప్ కాదు, మాకు సోలో కావాలన్నాం.
yes
సోలోలో ఈ పట్టు ఫస్ట్ సారి సోలో చేయించారు. మేము చాలా ఆనందపడ్డాం. ఇంకా ఇంకా నా మనవరాలు ఇలా ప్రోగ్రాంలు ఇచ్చి గొప్ప పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
sure sure all the best. Thank you.